pratidhwani కి స్వాగతం. సైబర్ నేరాలు రోజురోజుకు పెచ్చిరిల్లుతున్నాయి. ప్రముఖ వ్యక్తుల సోషల్ మీడియా ఖాతాల డీపీలు ఉపయోగించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఖాతాదారుల ప్రమేయం లేకుండానే బ్యాంక్ అకౌంట్ల నుంచి కోట్ల రూపాయలు అపరిచితుల మ్యూల్ ఖాతాలకు బదిలీ అవుతున్నాయి. కొరియర్ పార్సిళ్లలో డ్రగ్స్ ప్యాకెట్లు వచ్చాయంటూ బెదిరించి డబ్బులు గుంజుకుంటున్నారు. అయితే సైబర్ నేరస్తులు సొమ్ములు కొట్టేసినా భయపడకుండా సత్వరమే ఫిర్యాదు చేస్తే పోయిన డబ్బులు వెనక్కి తీసుకొస్తోంది cyber security బ్యూరో. మరి ఈ నేపథ్యంలో రోజుకో కొత్త రూపంలో వల విసురుతున్న సైబర్ నేరస్తుల ఉచ్చు నుంచి ఎలా తప్పించుకోవాలి? కేసులు, డ్రగ్స్ పేరుతో బెదిరించే కేటుగాళ్లను ఎలా గుర్తించాలి? చేజారిన డబ్బులు తిరిగి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు కేవీఎం ప్రసాద్ గారు, D S P cyber security bureau, and V Himabindu గారు, cyber security నిపుణులు. మరికాసేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా ప్రసాద్ గారు నమస్తే అండి. ప్రసాద్ గారు, సైబర్ నేరాల్లో కొత్తగా వెలుగు చూస్తున్న కోణాలేంటి?
నమస్తే అండి.
అసలు ఫెడెక్స్ కొరియర్తో పాటు అసలు ఇంకా ఏ ఏ రూపాల్లో సైబర్ బూచోళ్లు ఈ అకౌంట్స్ ఖాళీ చేస్తున్నారండి?
మనకు రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్న ఫ్రాడ్స్ ఏంటంటే బిజినెస్ ఇన్వెస్ట్మెంటు, అలాగే బిజినెస్ ఇన్వెస్ట్మెంట్లోనే ఐపీఓ ఫ్రాడ్స్, ఆ తర్వాత ఈ ఫెడెక్స్ కాల్స్. ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే రెండు విధాలుగా జరుగుతుంది. ఒకటి, ఫస్ట్ మన వాట్సాప్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా ఒక మెసేజ్ వస్తుంది. ఒక పేరు ఒక పేరు ఉంటుంది, I am Shalini, C E O of so and so company, we are offering part time jobs, you can earn five to six thousand per day, for details అని చెప్పి ఒక లింక్ ఇస్తారు. ఆ లింక్ క్లిక్ చేస్తే మనకు వాట్సాప్కి చాట్కి తీసుకుపోతుంది అనమాట. ఈ వాట్సాప్ చాట్లో కనుక మనం హాయ్ అని పెడితే somebody will come and introduce themselves. ఈ వాట్సాప్లో ఏంటంటే డీపీ చాలా అట్రాక్టివ్ జీ డి డీపీ పెట్టుకుంటారు. లేడీస్ డీపీ ఉంటుంది. లేడీస్ వాళ్ళ పేరు ఒకటి, ఫేక్ నేమ్ ఒకటి చెప్పుకొని పరిచయం చేసుకొని ఈ పార్ట్ టైం జాబ్ ఎలా ఉంటుందంటే అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము కొన్ని లింకులు పంపుతాము. ఆ లింక్స్ ఓపెన్ చేసి మీరు ఆ లింకులు ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్లో లింకులు లేదా యూట్యూబ్ లింకులు ఇవి పంపించి అవి లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు పంపండి, ఆ టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. ప్రతి క్లిక్కి మీకు ఫిఫ్టీ రూపీస్ వస్తాయని చెప్పి ముందు ఒక త్రీ పంపుతారు.
అవి కంప్లీట్ చేసి పంపిస్తే మీరు సక్సెస్ఫుల్గా మీ టాస్క్ కంప్లీట్ చేశారు, మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ క్లెయిమ్ చేసుకోవటం కోసం మా రిసెప్షనిస్ట్ టెలిగ్రామ్లో ఉంటుందని ఒక ఐడి ఇస్తారు. ఈ టెలిగ్రామ్కి పోయి ఈ ఐడిలో మీరు కాంటాక్ట్ చేస్తే కనుక మా రిసెప్షనిస్ట్ మీ ప్రాఫిట్ మీకు ఇస్తారు అని చెప్పేసి చెప్తారు. టెలిగ్రామ్కి పోయి ఆ ఐడిలో మనం మెసేజ్ పెడితే ఆమె అడుగుతుంది, మీరు ఎందుకు మెసేజ్ పెట్టినారని. అక్కడ కూడా ఒక లేడీ ఉంటుంది, ఆ రిసెప్షనిస్ట్ అని. ఆమె ఎందుకు నాకు మెసేజ్ పెట్టారని ఏం తెలియనట్లుగా అడుగుతుంది. మనం చెప్పాలి, ఇట్లా నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది అంటే అప్పుడు మన డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్ నంబరు, మీ డీటెయిల్స్ ఇవ్వండి అంటే మన డీటెయిల్స్ ఇస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ మన బ్యాంక్ అకౌంట్కి వేసిన తర్వాత ఆమె ఒక లింక్ ఇస్తుంది. ఆ లింక్ క్లిక్ చేస్తే ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్లో మనల్ని రిజిస్టర్ చేసుకోమంటారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇప్పటి నుంచి మీకు ప్రీపెయిడ్ టాక్సెస్ టాస్క్లు ఉంటాయి. అంటే ముందుగా డబ్బులు కడితే మనకు టాస్క్లు ఇస్తారనమాట. అట్లా ఇనీషియల్గా ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టమంటారు. ఫైవ్ హండ్రెడ్ పెడితే కొన్ని టాస్క్లు ఇస్తారు. అవి కంప్లీటెడ్ అనిపించి మనం టా క్లిక్స్ చేస్తేనే కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిన తర్వాత మనకి ఆ five hundred, eight hundred, nine hundred అవుతుంది. అవి మన అకౌంట్లోకి వచ్చేస్తాయి. తర్వాత వన్ థౌజండ్ పెట్టమంటారు. థౌజండ్ పెడితే అవి కూడా మనం ఆ టాస్క్లు కంప్లీట్ చేస్తాం, ఎక్కువ అయిపోతాయి, అవి కూడా మన అకౌంట్కి వస్తాయి. తర్వాత టెన్ థౌజండ్ పెట్టమంటారు. టెన్ థౌజండ్ కూడా టాస్క్ కంప్లీట్ అవుతుంది, డబ్బులు పెరుగుతాయి, వెబ్సైట్లో మాత్రం కనపడుతుంది పెరిగినట్లుగా. కానీ మనం విత్డ్రా చేసుకుంటానే మన అకౌంట్లోకి రావు. ఈ అకౌంట్లోకి రావాలి అంటే ఫిఫ్టీ థౌజండ్ పెట్టాలి అంటారు. ఫిఫ్టీ థౌజండ్ పెడితే అవి కూడా వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అవుతాయి, అవి కూడా అకౌంట్లోకి రావు. ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇవి డ్రా చేసుకోవాలి అంటే మీరు ఇంకా ఎక్కువ పెట్టాలి అంటారు. ఇలా ఎంత పెట్టినా సరే ఇంకా కొంచెం పెట్టాలంటారే తప్ప దీనికి ఎండింగ్ ఉండదు. ఇలా పెడుతూ పెడుతూ చాలా లక్షల లక్షల వరకు తీసుకెళ్తారు. ఇటువంటి క్రైమ్స్లో చాలామంది software engineers twenty to fifty lakhs వరకు చాలామంది పెట్టేసినారు. దీంట్లో ఇంకొకటి ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఏంటంటే ఫస్ట్ మనకి ఏదైతే లైక్స్ యూట్యూబ్స్ కానీ యూట్యూబ్ లింకుల మీద కానీ what Instagram లింకుల మీద కానీ లైక్స్ ఉంటాయో ఆ లైక్సే కాకుండా చాలా చాలా రకరకాలుగా మోసం చేస్తారనమాట. కొన్ని సేల్స్ చేయాలంటారు, ఇలా రకరకాల ఇవి జాబ్స్ అని చెప్పేసేసి ఈ విధంగా బురిడీ కొట్టిస్తారు. రెండోది ఏంటంటే ఐపీఓస్. ఐపీఓస్ విషయంలో ఏం చేస్తారంటే దీన్ని కూడా ఇన్వెస్ట్మెంటే, కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది ఈ సోషల్ ఇంజనీరింగ్ ద్వారా ట్రేడింగ్లో ఎవరైతే ఈ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో ఉన్నారో వాళ్ళకి మెసేజ్లు పంపుతారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మాకు రీసెంట్గా ఒక కేసు రిజిస్టర్ చేసినాం. దాంట్లో ఐసిఐసిఐ సెక్యూరిటీస్ అని చెప్పేసి ఒక దీంట్లో మేము ఐపీఓస్ ఇష్యూ చేస్తున్నాం, మీరు మేము ట్రేడింగ్ అడ్వైజరీస్ చాలా బాగా ఇస్తాం, మా టిప్స్ ఫాలో అయితే మీకు చాలా హ్యూజ్ ప్రాఫిట్స్ వస్తాయని చెప్పి మెసేజ్ పంపించారు ఫస్ట్ వాట్సాప్లో. ఆ వాట్సాప్లో మెసేజ్ తర్వాత ఈయన దానికి అగ్రి అయ్యాడు. అగ్రి అయితే ఈయనకి వాట్సాప్లో ఒక లింక్ పంపించారు.
Okay
ఆ లింక్ క్లిక్ చేస్తే ఐసిఐసిఐ సెక్యూరిటీస్ అని వచ్చింది.
right
ఆ డౌన్ ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్నాడు. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ యాప్లో ఈయనకి క్లియర్గా ఈయన ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్నాడు. ఆ అకౌంట్ ద్వారా ఈయన పర్సనల్ అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత ఈయన ఏమేమి ఐపీఓస్ కొన్నాడు, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఇదంతా డీటెయిల్స్గా చూపిస్తున్నారు.
ఓకే
దీంట్లో ఈయన ఏం చెప్పారంటే, మీరు కనుక బల్క్లో తీసుకుంటే ఈ ఇనీషియల్గా ఇష్యూ చేసే ఐపీఓస్ వాల్యూ కంటే చాలా తగ్గించిస్తాము, మేము కంపెనీతో మాట్లాడి ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ ఉన్నదాన్ని సెవెంటీ రూపీస్కి ఇప్పిస్తాం, మీకు థర్టీ రూపీస్ ఆటోమేటిక్గా లాభం వచ్చేస్తుంది, కాకపోతే చాలా బల్క్లో తీసుకోవాలా, సిక్స్టీ ల్యాక్స్కి తీసుకోవాలన్నారు. ఈయన అది నమ్మేసి ఫస్టే సిక్స్టీ ల్యాక్స్ తీసుకున్నారు. సిక్స్టీ ల్యాక్స్ తీసుకుంటే ఈయనకి చాలా ప్రాఫిట్ వచ్చింది. నియర్లీ అబౌట్ వన్ క్రోర్ వరకు ప్రాఫిట్ వచ్చింది. వస్తే ఈయన ఏం చేశాడంటే ముందు ఒక టూ ల్యాక్స్ డ్రా చేసుకున్నాడు. ముందు డ్రా చేసుకునటానికి ఈయనకి పర్మిషన్ ఇచ్చినారు. డ్రా చేసుకున్న తర్వాత ఈయనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఈ మనం విత్డ్రా చేసుకోవచ్చని.
okay
ఈ టైంలోనే ఈ విత్డ్రా చేసుకునే టైంలో వాళ్ళు ఏం చేసినారంటే ఇంకా కొన్ని ఈయన పర్మిషన్ లేకుండానే ఐపీఓస్ అలాట్ చేసేసారు.
ఓకే right sir.
చేసేసి వీటికి కూడా డబ్బులు కట్టాలి, ఇది సిస్టమ్ అలాట్ చేసేసింది, మేమేం చేయలేము, కాబట్టి దీనికి డబ్బులు కడితేనే మీరు అవి మీకు ఇప్పటి వరకు వచ్చిన ప్రాఫిట్స్ విత్డ్రా చేసుకోగలరు అన్నాడు. అవన్నీ కలిపితే నియర్లీ అబౌట్ మొత్తం త్రీ క్రోర్స్ వరకు వచ్చింది. ఈయన ఎందుకంటే మనం విత్డ్రా చేసుకుంటున్నాం కదా, ఇది నిజమే అనుకొని కట్టేశాడు. కట్టేసి టోటల్గా three lakhs three crores thirty lakhs కట్టాడు. కట్టిన తర్వాత అవి కూడా బ్లాక్ అయిపోయినాయి.
Okay Prasad గారు, మళ్ళీ మాట్లాడదాం దాని గురించి.
బ్లాక్ అయిపోతే మీకు ఇంత ప్రా మీకు ఎంత ప్రాఫిట్ వచ్చింది కాబట్టి దీనికి ట్యాక్సెస్ కట్టాలా, ట్యాక్సెస్ కడితేనే రిలీజ్ చేస్తామన్నారు.
రైట్,
అప్పుడు ఈయనకు డౌట్ వచ్చింది, ముందు ఇవన్నీ చెప్పలేదు వీళ్ళు, ఇప్పుడు మళ్ళీ ట్యాక్సులు కమిషన్స్ ఇవన్నీ అదర్ థింగ్స్ తీసుకొస్తున్నారని చెప్పేసి త్రీ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ పోయిన తర్వాత డౌట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఓకే, అప్పుడు కంప్లైంట్ ఇచ్చాను. Right sir, మళ్ళీ మాట్లాడదాం సార్.
కాబట్టి ఈ ఐపీఓస్ పేరుతో బల్క్లో కొంటే కనుక మేము తక్కువ చేపేసి ఇప్పిస్తాము అంటే చాలామంది దానికి అట్రాక్ట్ అయిపోయి నమ్మేసేసి చాలా హ్యూజ్ అమౌంట్స్.
అవును,
ఎందుకంటే ఈ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి మన యాప్స్లో ప్లస్ కంప్యూటర్లో చూసేవన్నీ కూడా నిజమని నమ్మేస్తున్నారు.
రైట్ అండి. హిమబిందు గారు, యా హిమబిందు గారు, సాధారణంగా అసలు ఏదే ఏదైనా నేరం జరిగితే మనం పోలీసులను ఆశ్రయిస్తాం.
నమ్మేసి హ్యూజ్ అమౌంట్స్ కట్టేస్తున్నారు. కట్టిన తర్వాత
కానీ ఇటీవల చాలా సైబర్ నేరాలు చూస్తే పోలీసుల పేరుతో బెదిరింపుల ద్వారా మొదలవుతున్నాయి. అంటే దీన్ని అసలు ఎలా ఎదుర్కోవాలంటారు?
అవునండి, చాలా కేసెస్ మనం చూస్తే అరవై లక్షలు, డెబ్బై లక్షలు, నలభై లక్షలు ఈ విధంగా చాలా మంది పోగొట్టుకున్నారు. అంటే వాళ్ళ ఆర్మీ ఆఫీసర్ అని, కస్టమ్స్ ఆఫీసర్ అని, ఫెడెక్స్ అని, మీ మీ పేరు మీద ఫ్రాడులెంట్ జరిగాయి ఇక్కడ, ఆ మీరు అమౌంట్ పే చేయాలని రకరకాలుగా వస్తున్నాయి. ఆ ఫస్ట్ ఏంటంటే అండి, మనకు ఆ అవేర్నెస్ ఉండాలి. ఈ ఫ్రాడ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అసలు, ఏ ఇవి ఇది not a unknown thing అనమాట. It's old age old known scam అనమాట. కాకపోతే ఏంటంటే మనకి అవేర్నెస్ లేదు కాబట్టి వాళ్ళు భయపెడతా ఉంటారు, మీరు కట్టకపోతే మీకు ఆ జైలు పాలవుతారు, మీరు అంటే వీళ్ళు యుఎస్ వెళ్ళడమో లేకపోతే హైయర్ స్టడీస్ కి అట్లా జాబ్ పరంగా కానీ ప్రాబ్లం అవుతుందేమోనని భయపడిపోయి వాళ్ళు అడిగినంత ఇచ్చేసి. సో మనకేంటంటే ఫస్ట్ అవేర్నెస్ ఉండాలి. సెకండ్, వాళ్ళు అడిగినప్పుడు కూడా మనం కౌంటర్ క్వశ్చన్ చేయగలగాలి. మీరు ఎవరు, మీ ఐడి కార్డ్ ఏంటి, మీరు మాకు డీటెయిల్స్ పెట్టండి, ఆ ఇవన్నీ అంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే డౌట్ వచ్చింది అనుకోండి, అదొక రెడ్ ఫ్లాగ్ అనమాట. ఆ రెడ్ ఫ్లాగ్ వచ్చినప్పుడు మనం we will ask so many questions కదా. మనం మీ ఐడి చెప్పండి, మీ ఆధార్ ప్రూఫ్ ఇవ్వండి, మీరు ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ అనుకోండి, ఏ ఏరియాకి, కూకట్పల్లియా, సికింద్రాబాద్, హైటెక్ సిటీయా, నియరెస్ట్ cyber crime తీసుకెళ్లడము, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడమా, ఆ విధంగా మనము ఆ ఏమంటారంటే ప్రతిదీ కూడా త్రీ సిక్స్టీ వ్యూ, అంటే కీడెంచి మేలెంచమంటారు కదా, అది కరెక్టా కాదా, జెన్యూనా లేకపోతే ఫేకా అనేది మనము మనం అడిగే క్వశ్చన్స్ బట్టే ఐడెంటిఫై చేయొచ్చు. దానికి ఏంటంటే మనం ఇటువంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, ఆర్మీ ఆఫీసర్ అంటే మనం ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాం. ఆర్మీ అంటే అందరికి పేట్రియాటిక్ ఫీలింగ్ కదా.
Yeah
so army వాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్తారు, వాళ్ళు ఫేక్ గా ఎందుకుంటారు, జెన్యూనే కదా అని చెప్పేసి ఈజీగా నమ్మేస్తాం. వాళ్ళు కూడా సైకలాజికల్ గా దీన్ని ఒక వీక్ పాయింట్ గా తీసుకొని ఈజీగా మనల్ని ట్రాప్ చేయడానికి ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు అనమాట. అదే మనకి ఆల్రెడీ అవేర్నెస్ ఉందనుకోండి, అలా చేయం.
yeah
సో మనము ఆ ఇప్పుడు మీడియా ద్వారా కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ చాలా అవేర్నెస్ సెషన్స్ క్రియేట్ చేస్తున్నారు. నేను కూడా సైబరాబాద్ సీసో కౌన్సిల్ మెంబర్ గా చాలా సెషన్స్ చిల్డ్రన్ కి, సీనియర్ సిటిజన్స్ కి and also for women and all group, all community people కి మేము వాలంటరీగా సెషన్స్ ఇస్తున్నాము. బట్ మీకు ఏదైనా తెలిస్తే మీ కమ్యూనిటీలో చెప్పండి, మీ ఇంట్లో చెప్పండి, మీ పిల్లలకి ఎడ్యుకేట్ చేయండి ఇలా జరుగుతుందని. మీకు ఈ విధమైన కాల్స్ వచ్చినాయి అనుకోండి, మీరేం చేయాలంటే మీ పెద్దవాళ్ళతో డిస్కస్ చేయండి, ఇట్లా వస్తున్నాయి ఇది.
yeah
అప్పుడు ఏంటంటే మీ దగ్గర ఉన్న సర్కిల్లో ఒక సైబర్ నిపుణులు కానీ పోలీసులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయండి, కానీ భయపడద్దు ఇలాంటి థ్రెటనింగ్ calls.
right Hima గారు.
ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు.
ఓకే Prasad గారు, ఇప్పుడు కొత్త తరహా బెదిరింపుల మోసాల్లో ఎక్కువగా నష్టపోతోంది బాగా చదువుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళే ఉంటున్నారు.
Thank you.
అఫ్కోర్స్ వాళ్ళే ఎక్కువ టెక్నాలజీ వాడేవాళ్ళు అనుకోండి, కానీ వారిని అంత తేలికగా ఎలా బురిడి కొట్టిస్తున్నారంటారు?
అంటే ఇప్పుడు ఫెడెక్స్ కాల్స్లో ఏంటంటే ఓన్లీ థ్రెటనింగ్, స్కేరింగ్ అనమాట. వాళ్ళు మీ మీద కేసు రిజిస్టర్ అయిపోయింది అని చెప్పేసి ముందు ఆధార్ కార్డు నంబర్ చెప్తారు. మన ఆధార్ కార్డు నంబర్ అనేది చాలా విధాలుగా వేరే వాళ్ళకు తెలుసుకుంటానికి అవకాశాలు ఉన్నాయి. మన ఆధార్ కార్డు ఎలా తెలిసింది అంటే నిజంగానే వాళ్ళు చెప్పేది నిజమేమో మన ఆధార్ కార్డు తెలిసిందంటే అనుకోకూడదు. ఎన్నో విధాలుగా మనకు తెలియకుండా మనమే షేర్ చేస్తుంటాం. కాబట్టి ఈ ఫెడెక్స్ లేదా వేరే వేరే కొరియర్ కాల్స్ దీంట్లో కే కేవలం భయపెట్టి డబ్బులు కాజేస్తున్నారు. దీంట్లో ఏంటంటే హ్యూజ్ మనీ లాండరింగ్ ఉంది, తర్వాత ఎండిఎంఏ ఉంది, ల్యాప్టాప్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్స్ ఉన్నాయి, పాస్పోర్ట్స్ ఉన్నాయి. ఈ పార్సిల్ని మేము ఇంటర్సెప్ట్ చేసినాం, నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, మీ మీద కేసు రిజిస్టర్ చేస్తున్నారు, ఈ కేసు రిజిస్టర్ చేసి సాయంత్రానికల్లా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అంటే ప్రతి మనిషికి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
యా
నన్ను అరెస్ట్ చేస్తే ఈవినింగ్ నా పరిస్థితి ఏంటి, ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఉన్నారు, వైఫ్ ఉంది, కిడ్స్ ఉన్నారు, వాళ్ళంతా ఏమైపోతారు అంటే రీసెంట్గా ఒక కేసులో ఒక అతను ఓ ట్వంటీ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేసేసాడు. ఎందుకు చేసావా అంటే అన్నీ తెలుసు ఆయనకి, ఆయన డ్రగ్స్లో ఇన్వాల్వ్ అవ్వలేదని తెలుసు, డ్రగ్స్కి ఆయనకి ఏం సంబంధం లేదని తెలుసు, ఆ పార్సిల్కి ఆయనకి ఏం సంబంధం లేదని తెలుసు. కానీ వాళ్ళు నీకు ఈరోజు ఈవినింగ్ అరెస్ట్ చేస్తున్నాము అని బెదిరించేసరికి నువ్వు మనీ లాండరింగ్లో ఉన్నావు, నువ్వు ఇదిగో ఈ డ్రగ్స్ పార్సిల్ నీ పేరు మీద ఉంది, నీది ఈ ఆధార్ నంబర్ నీది అని చెప్పగానే నిజంగా అరెస్ట్ చేస్తే ఆయనకు ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఉన్నారు.
భయపడతారు.
నా పేరెంట్స్ పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా వైఫ్ పరిస్థితి ఏంటి, వాళ్ళ వైఫ్ కొంచెం అనారోగ్యం ఉంది, నా వైఫ్ని ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ ఆలోచించి పోతే పోయింది, ట్వంటీ ల్యాక్స్ పోతే పోయి పోయింది కట్టేద్దాం, నా పేరెంట్స్ వైఫ్ సేఫ్గా ఉంటే చాలు అన్న దీంతో ఆయన డబ్బులు కట్టేశాడనమాట.
యా ఓకే
అట్లా చాలామంది వాళ్ళు ఒక వంద మందికి వేస్తే అందులో నలుగురు కట్టినా చాలు. ఈ నలుగురికి ఏయో కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వెనక ముందు ఆలోచించకుండా భయపడిపోయి డబ్బులు కట్టేస్తున్నారు.
రైట్ ప్రసాద్ గారు. యా
ఈ ఫెడెక్స్ కాల్స్లో ఏంటంటే మనం రిటర్న్ కాల్ చేయాలి. ఇవన్నీ కూడా ఇంటర్నెట్ జనరేటెడ్ కాల్స్. మనకు డిస్ప్లే మాత్రం ఒక మొబైల్ నంబర్ నుంచి కాల్ వచ్చినట్లుగా కనపడుతుంది. ఎక్కువ ఏం చెప్తున్నారంటే మేము అంధేరి ముంబై నుంచి కాల్ చేస్తున్నాము, మీ మీద ఇక్కడ ముంబై ఎయిర్పోర్ట్లో కేసు బుక్ అయిందని చెప్తారు. మనం రిటర్న్ చేస్తే పోవు. రిటర్న్ చేస్తే ఒకవేళ రిసీవ్ అయినా సరే జెన్యున్ ఆ నంబర్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళు తీసుకొని మేము ఎప్పుడు కాల్ చేసామంటారు. కాబట్టి మనం రిటర్న్ చేస్తే కాల్ పోకపోయినా వేరే వాళ్ళు తీసుకొని మేము మీకు చేయలేదు అని చెప్పినా అది ఇంటర్నెట్ కాల్ లాగా మనం భావించాలి.
Okay sir.
Internet calls ఎవరు చేస్తారంటే ఓన్లీ ఫ్రాడ్స్టర్స్ చేస్తారు.
Right.
జెన్యున్ పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు ఇంటర్నెట్ కాల్స్ చేయరు.
Okay Prasad గారు. హిమబిందు గారు, బాధితులు నష్టపోతున్న మొత్తం వేల నుంచి లక్షలు కోట్లకు చేరుతుందా అమౌంట్ చూస్తే? మరి ఇలాంటి పరిస్థితిలో కనీసం మోసపోయామని గుర్తించాక ఫిర్యాదు చేయడానికి ఉన్న మార్గాలు ఏంటండి? ఇందాక మీరు చెప్పారు చాలా అవేర్నెస్ తీసుకొస్తున్నాం, ఒకళ్ళు పది మందికి చెప్పి పేరెంట్స్కి చెప్తే ఇలా అవేర్నెస్ కలుగుతుందని. అంటే ఇలా జరిగిన తర్వాత కూడా మోసం చేస్తే ఫిర్యాదు చేయడానికి ఉన్న మార్గాలు ఏంటండి?
ఫిర్యాదు చేయడానికి ఉన్నాయండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ప్రతి చోట నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఉంటుందండి. పోలీస్ స్టేషన్ లో cyber crime సెల్ ఉంటుంది. ఆ cyber crime దగ్గర మనం ఫిజికల్ గా వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళు సరైన చర్యలు తీసుకొని వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకోవడానికి ట్రై చేస్తారు. ఒకవేళ వీళ్ళు వెల్ మనం వెళ్ళలేము, టైం లేదు అన్న పక్షంలో ఏంటంటే మనం with in twenty four hours ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనం అంత ఎర్లీగా పట్టుకోవడానికి ఉంటుంది, అంత క్విక్ గా యాక్ట్ చేయడానికి ఉంటుంది. The more delay we take, అంటే ఎక్కువ సమయం తీసుకున్నా కానీ వాళ్ళు కూడా మనకంటే హండ్రెడ్ టైమ్స్ స్మార్ట్ అయ్యి ఇంకా ఆ మొబ ఆ లొకేషన్ ట్రాకింగ్ అంతా కూడా మనం చేయలేము అనమాట. ఇంకోటి ఏంటంటే one nine three zero number ఉంటుంది. ఆ నెంబర్ నుంచి డైరెక్ట్ గా కాల్ చేసి మనకి ఐవీఆర్ ఆప్షన్స్ వస్తాయి. అక్కడ కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది, మన మొబైల్ కూడా వస్తుంది కంప్లైంట్ రిజిస్టర్డ్. అలాగే ఆన్లైన్ పోర్టల్స్ ఉన్నాయి, మనం cyber crime పోర్టల్కి వెళ్ళిపోయి కూడా డైరెక్ట్ గా కంప్లైంట్ చేయొచ్చు. చేసి ఈ నంబర్ వస్తుంది కదా, కంప్లైంట్ నంబర్ బట్టి దాని స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంప్లైంట్ ఏమైందని కూడా నియరెస్ట్ cyber crime సెల్కి వెళ్ళి మనము కనుక్కోవచ్చు, దాన్ని ఫాలో అప్ కూడా చేయొచ్చు. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే మనం prevention is better than cure అంటారు కాబట్టి అయిన తర్వాత బాధపడి మళ్ళీ ఆ అమౌంట్ స్టక్ అయ్యి అది రావడానికి మళ్ళీ బ్యాంక్ అప్రూవల్ ఇవ్వాలి, పోలీస్ స్టేషన్ అప్రూవల్ ఇవ్వాలి, సైబర్ సెల్ అప్రూవల్ ఇవ్వాలి, వస్తాయి మనకి. కానీ చాలా టైం పడుతుంది. అంత టైము పేషెన్స్, అంత టైం ఉండక చాలా మంది దాన్ని ఇంకా వదిలేసుకుంటారు అనమాట. అయిపోయిన తర్వాత బాధపడే కంటే ముందే జాగ్రత్తగా ఉండి, ముందే ఆ అవేర్నెస్ ఉండి, కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేసుకొని ఇలా ఉండొచ్చు. మనం వాళ్ళని ఏం క్వశ్చన్స్ అడగాలి? మిలిటరీ ఆఫీసర్ అంటే మీరు ఎక్కడ ఏ రీజియన్ కి ఎక్కడ వర్క్ చేస్తారు, మీరు బెంగళూరా, మెడ్రాసా, కాశ్మీరా అని మనం రివర్స్ క్వశ్చన్స్ అడిగామనుకోండి, వాళ్ళు నిజంగా ఆఫీసర్ అయితే వాళ్ళు చెప్పే క్వశ్చన్స్ బట్టి మనకు అర్థమైపోతుంది. మీ ఐడి కార్డ్ పంపించండి, మీరు ఎక్కడ. సో వాళ్ళ వాళ్ళ ఇంగ్లీష్ కూడా కరెక్ట్ గా ఉండదు మీరు గమనించినట్లయితే.
ఓకే.
వాళ్ళు సెన్స్ ఆఫ్ అర్జెన్సీ అంటే తొందరగా మాట్లా తొందరగా కట్టేయాలంటారు. Genuine C B I officer, genuine customs officer, genuine police officer ఎవరి దగ్గర నుంచి మనీ అడగరండి. అది జస్ట్ కామన్ సెన్స్. వాళ్ళు మనీ అడుగుతున్నారు అంటే that is fake call.
ఓకే.
అలా ఒకవేళ తెలుసుకోకుండా మనం మోసపోయినా కానీ cyber crime number one nine three జీరోకి కాల్ చేయండి, cyber పోర్టల్లో కంప్లైంట్ చేయండి, అండ్ మీ నియరెస్ట్ cyber crime cell కూడా కంప్లైంట్ చేయొచ్చు. Thank you.
Right. Prasad గారు, ఇందాక మీరు చాలా మంచి విషయం చెప్పారు. ఇలాంటి కాల్స్ ఏదైనా వచ్చినప్పుడు అసలు ఫస్ట్ భయపడకూడదు. ఏదైనా కాల్ వచ్చినప్పుడు తిరిగి కాల్ చేయండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారో లేదో తెలిస్తే అది ఫేక్ కాలా లేదా అనేది మనకు అర్థమైపోతుందని మీరు చాలా వివరంగా చెప్పారు. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు అంటే మీరు వాట్సాప్ మెసేజ్లు కానీ ఇటీవల కాలంలో అసలు చాలా భారీగా పెరిగిపోయినాయి. వీటిని అడ్డుకోవడానికి వాళ్ళ బారిన పడకుండా ఉండాలంటే ఇంకా అసలు ఏం చేయాలండి?
మనకి గ్రూప్స్లో యాడ్ చేయకుండా వాట్సాప్లో ఒక సెట్టింగ్ ఉందండి. ఆ గ్రూప్స్లో మనల్ని ఎవరు యాడ్ చేయొచ్చు, ఎవరు జాయిన్ చా జాయిన్ చేయకూడదు అనేది మనం సెట్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళి గ్రూప్ దీంట్లో నోబడి అంటే ఎవరో జాయిన్ చేయలేరు. ఏంటంటే మనకు లింక్ పంపించి త్రూ ఇన్విటేషన్ ఓన్లీ జాయిన్ చేయగలుగుతారు. అది మనం ఇన్విటేషన్ వస్తే ఏంటంటే మనం ఇష్టపడితే జాయిన్ అవుతాం, లేకపోతే లేదు. మనం వాట్సాప్లో సెట్టింగ్స్ కనుక మనం సెట్ చేసుకోకపోతే ఎవరైనా మన నంబర్ని గ్రూప్స్లో యాడ్ చేసేయచ్చు. ఇట్లా గ్రూప్లో యాడ్ చేస్తే ఏమైందంటే గ్రూప్ మెసేజ్లు అబ్జర్వ్ చేసినట్లయితే చాలామంది నాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత ప్రాఫిట్ వచ్చింది, నాకు ఈరోజు two lakhs, three lakhs, five lakhs ఇట్లా మెసేజ్లు చూస్తే మనం కూడా ఏంటంటే ఇంక్లైన్ అయిపోతాం. అరే మనకు కూడా వీళ్ళందరూ లాభాలు తీసుకుంటున్నారు, నేనెందుకు తీసుకోకూడదు అని చెప్పేసేసి మనకి ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఇదే జరుగుతుంది. దీనికి అట్రాక్ట్ అయిపోయి వీళ్ళు కూడా మెసేజ్ పెట్టడం, వాళ్ళు కొంత ఎక్స్ప్లెయిన్ చేయటం, తర్వాత వీళ్ళు కూడా దాంట్లో ఇరుక్కుపోయి ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి వాట్సాప్లో మనం సెట్టింగ్స్లో మనం సెట్ చేసుకొని పెట్టుకోవాలా, nobody should join us in the groups అని. అట్లా ఉన్నప్పుడు ఏదైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మనకి ఇన్విటేషన్ ద్వారా మాత్రమే జాయిన్ అవ్వగలుగుతాం. అది మనకు నచ్చితే అవుతాం, లేకపోతే లేదు. కాబట్టి కొత్త వాళ్ళతో చాట్ చేయకూడదు.
Okay sir.
కొత్త వాళ్ళు నేను సీఈఓని, వాళ్ళ పలానా కంపెనీ సీఈఓని అది ఇది అని చెప్తే మనం వాళ్ళతోని చాట్ చేయకూడదు. అలాగే ట్రేడ్ అడ్వైజర్స్ ట్రేడ్ అడ్వైజర్స్ అంతా కూడా చాలామంది ఫేకే. మనకి ట్రేడింగ్ చేయాలంటే కొంత ఎక్స్పీరియన్స్ ద్వారా మనకు అర్థమవుతుంది మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎట్లా నడుస్తున్నాయి, ఏ ఏ సెక్యూరిటీస్ మంచివి అనేది మనకు అర్థమవుతుంది తప్ప వేరే వాడి సలహా తీసుకున్నాము అంటే అది మంచి జరగదు, చెడు కూడా జరగచ్చు.
Okay.
ఎక్కువ పర్సెంట్ ఇప్పుడు ఈ ఈ మోసగాళ్ళే ఎక్కువ వస్తున్నారు కాబట్టి చెడు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ వాట్సాప్లో కొత్త వాళ్ళతో ఎవరితో కూడా చాట్ ఇనిషియేట్ చేయకూడదు.
Right sir.
ఈ Precautions తీసుకుంటే సరిపోతుంది.
Okay sir. Okay. Himabindu గారు, ఇప్పుడు ఫోన్ నెంబర్లు, మెయిల్ ఐడి, వాట్సాప్ ఖాతాలు ఇలాగా సైబర్ నేరస్తులకి అసలు ఎలా చేరుతున్నాయి? దీనిపై అసలు ఎలాంటి జాగ్రత్తలు, అవగాహన అవసరం అంటారు? కొంచెం బ్రీఫ్గా చెప్పండి మ్యామ్.
ఎలా చేరుతున్నాయంటే మనం ఏదన్నా వెబ్సైట్స్ లో ఇప్పుడు బిగ్ బాస్కెట్ కానీ ఆ ఆన్లైన్ వెబ్సైట్స్ లో జాయిన్ అవుతాం కదా, మన దాంట్లో mobile number, phone, email I D అన్ని ఇస్తాము. సో ఒక్కోసారి డేటా బ్రీచెస్ అవుతాయి. ఆ డేటాబేస్ అనేది ఎంత ప్రైవసీ మెయింటైన్ చేస్తున్నారు, ఏ స్టాండర్డ్స్ ఫాలో అవుతున్నారు మనకు తెలియదు. సో ఎప్పుడైనా సరే మీరు ఒక కామన్ జనరిక్ డేటాబేస్ కి సబ్స్క్రైబ్ అవుతుంటే ఆ మీ ప్రైవేట్ ఈమెయిల్ ఐడీస్ ఇవ్వకండి. ఒక కామన్ కి సపరేట్ ఈమెయిల్ ఐడి పెట్టుకోండి. అది హ్యాక్ అయినా పర్వాలేదు, అది అందరికి తెలిసినా పర్వాలేదు అనుకునే ఈమెయిల్ ఐడి ఒక వేరే ఫోన్ నెంబర్ పెట్టుకోండి, అలాంటిది అందరికి ఇచ్చేయండి. ఇంకోటి, మనం సాధారణంగా మాల్స్ కి, సూపర్ మార్కెట్స్ కి వెళ్తా ఉంటాం కదా, గ్రోసరీస్ కొనుక్కోవడానికో షాపింగ్ కో అలాగా పిల్లల్ని తీసుకొని. అక్కడ మనకి కంట్రీ క్లబ్ అనో ఎక్స్వైజెడ్ క్లబ్ అనో మా membership కావాలి, మీరు ఫామ్ ఫిల్ చేయండి మీకు గిఫ్ట్ వస్తుంది అని చెప్పి అలా ఇస్తా ఉంటారు.
Yeah
మనం ఏమనుకుంటాం, ఏముంది డీటెయిల్స్ ఇచ్చేస్తే గిఫ్ట్ వస్తుంది కదా అని గిఫ్ట్ కోసం ఫిల్ చేస్తూ ఉంటాం. బట్ అన్నిటికంటే మనకి పవర్ఫుల్ ఏంటంటే మన డేటా, మోస్ట్ వాల్యుబుల్ మన పిఐఐ డేటా, అంటే పర్సనల్ ఐడెంటిటీ ఇన్ఫర్మేషన్. అంటే మన first name, last name, mother maiden name, మన డేట్ ఆఫ్ బర్త్, మన ఈమెయిల్ ఐడి, మన కాంటాక్ట్ నెంబరు, ఆధారు, అడ్రస్, ఇవన్నీ ఇచ్చేస్తాం మనం.
yeah
కానీ మనకి తెలియదు అనమాట, అమాయకత్వం. సో అవేర్నెస్ లేదు. ఇచ్చేస్తే ఏమవుతుంది అనుకుంటా, ఇచ్చిన నెక్స్ట్ వన్ అవర్ నుంచి మనకు కాల్స్ మొదలవుతాయి. ఆ లోన్ ఇస్తాము, ఈ లోన్ ఇస్తాము, మీ మీది అది hack అయింది.
okay
సో అలా ఆ మనకు తెలియకుండా మన ఇన్ఫర్మేషన్ ఇస్తాము. అందుకని మీరు ఎప్పుడైనా సరే పిఐఐ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఎంత మన బ్యాంక్ లాకర్ లో ఎలా సే గోల్డ్ ని ఎలా అయితే, జ్యువెలరీని ఎలా అయితే సేఫ్ గార్డ్ చేసుకుంటామో, మీ పిఐఐ డేటా అంతకంటే ఎక్కువగా సేఫ్ Gourd చేసుకోవాల్సిన కర్తవ్యం ప్రతి ఒక్క మనిషికి బాధ్యత అన్నమాట.
right ma'am. రైట్ ప్రసాద్ గారు, హిమబిందు గారు pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.